హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, యుఎస్ న్యూస్ తెలుగు. ఈరోజు మనం ఆగస్టు పదిహేనవ తేదీన అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తున్నటువంటి three sixty five B G greenfield హైవేను మనం ఈరోజు సందర్శిస్తున్నాము. మనం అశ్వారావుపేట నుంచి బయలుదేరి జంగారెడ్డిగూడెం వద్ద మనం ఈ Greenfield highway మీదకి ప్రవేశించాము. అంటే ఇక్కడ నుండి చింతలపూడి వరకు కూడా మనం ప్రయాణించి, అదేవిధంగా చింతలపూడి నుంచి మళ్ళీ జంగారెడ్డిగూడెం వరకు కూడా ప్రయాణించి ఈ యొక్క జాతీయ రహదారి greenfield highway three sixty five B G జాతీయ రహదారి గురించి అనేక విషయాలని ఈరోజు మీతో పంచుకోబోతున్నాను. ముఖ్యంగా ఈ జాతీయ రహదారి Greenfield highway అనేది Khammam టు దేవరపల్లి వరకు నూట అరవై రెండు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్నది. ఇది మనకి దూరాన్ని తగ్గించడం కోసం, అదేవిధంగా సమయాన్ని పొదుపు చేసేందుకు ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జాతీయ రహదారిలో ఈ Greenfield highway అనేది ఒక భాగంగా మనకి కనిపిస్తూ ఉంది. దీనిని ఆగస్టు పదిహేనవ తేదీన ప్రారంభ లాంఛనంగా ప్రారంభిస్తున్నామని చెప్పి Telangana వ్యవసాయ శాఖ మంత్రి ఈ మధ్యకాలంలోని Greenfield హైవేను సందర్శించి మరి అన్నింటిని కూడా ఏర్పాట్లు పూర్తి చేయాలని ఈ యొక్క ఆదేశించినటువంటి సంగతి మనకి తెలిసిందే, అనేక వార్తల్లో కూడా మనం విన్నాము. అయితే ఈ Greenfield highway అనేది నూట అరవై రెండు కిలోమీటర్ల వరకు Khammam టు దేవరపల్లి వరకు మనం ప్రయాణం చేయవచ్చు. దీని మీద టూ వీలర్స్కి, ఫోర్ వీలర్స్, త్రీ వీలర్స్కి అవకాశం ఉండదు. మొత్తం కూడా హెవీ వెహికల్స్, కార్లు ఇవి వెళ్ళటానికి మాత్రమే ఇక్కడ అనుమతి ఉంటుంది. అదేవిధంగా ఈ Greenfield highway మీదకి మనం ప్రవేశించాలి అంటే ఎక్కడ పడితే అక్కడ మనకి Greenfield highway మీదకి ప్రవేశించడానికి అవకాశాలు లేవు. అంటే మన Khammam నుంచి దేవరపల్లి వరకు ఎనిమిది చోట్ల మాత్రమే మనం ఈ Greenfield highway మీదకి ప్రవేశించవచ్చు. ముఖ్యంగా Khammam, వైరా, కల్లూరు, సత్తుపల్లి Telangana లో. అదేవిధంగా ఆంధ్రాకు వచ్చేసరికి చింతలపూడి, జంగారెడ్డిగూడెం, గురవాయిగూడెం, దేవరపల్లి వరకు మాత్రమే ఈ ప్లేసుల్లో మాత్రమే ఈ Greenfield highway మీదకి మనం ప్రవేశించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గతంలో జాతీయ రహదారుల మీద మనకి టోల్ ఫీ వసూలు చేసేవారు. ఎక్కడ మన జాతీయ రహదారి మీదనే మొత్తం బోర్డులు పెట్టేసి టోల్ ప్లాజాలు ఏర్పాటు చేసి మరి టోల్ ఫీ వసూలు చేసేవాళ్ళు. కానీ ఈ Greenfield highway జాతీయ రహదారి మీద ఎక్కడ కూడా టోల్ ఫీ వసూలు చేసే అవకాశం ఉండదు. ఇది ఎక్కడ ఉంటుందంటే మనం ఎక్కడైతే ఈ Greenfield highway మీదకి ప్రవేశిస్తున్నామో అక్కడ మాత్రమే టోల్ ఫీ, టోల్ ప్లాజా ఏర్పాటు చేసి కిందనే వసూలు చేస్తారు. ఉదాహరణకి మనం జంగారెడ్డిగూడెంలో ఇటు నుంచి మనం దీని మీదకి ప్రవేశించే ముందే అక్కడ టోల్ ప్లాజా ఉంటుంది. అక్కడ టోల్ ప్లాజా టోల్ ఫీ చెల్లించిన తర్వాత మాత్రమే ఈ Greenfield highway రహదారి మీదకి మనకి ప్రవేశం ఉంటుంది. అదేవిధంగా ఈ Greenfield highway నూట అరవై రెండు కిలోమీటర్లని ఏర్పాటు చేయడంకు దాదాపుగా ముప్పై ఒక్క గ్రామం, అదేవిధంగా రెండు వేల ఎకరాలు సుమారు మరి భూసేకరణ చేశారు. అదేవిధంగా నాలుగు వేల తొంభై ఆరు కోట్ల వరకు మనకి ఈ యొక్క గ్రీన్ఫీల్డ్ హైవేకి కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. అందని కోట్లతోటి ఈ యొక్క అనేక అధునాతన టెక్నాలజీతోటి ఈ గ్రీన్ఫీల్డ్ హైవేని ఏర్పాటు చేశారని మనం చెప్పవచ్చు. అయితే దీని మీద నూట పదిహేడు అండర్ పాసులు, అదేవిధంగా ముప్పై ఎనిమిది కల్వర్ట్లు, తొమ్మిది భారీ వంతెనలు కూడా దీని మీద నిర్మించారని మనం చెప్పవచ్చు. అనేక గ్రామాలకి రహదారులు మనకి Greenfield highway కింద నుంచి కూడా అండర్ పాసులు ఏర్పాటు చేశారు. ఆ విధంగా ప్రజలకు కూడా అందుబాటులో ఇబ్బందులు లేకుండా అనేక సౌకర్యాలను కూడా ఈ Greenfield highway ద్వారా కల్పించారని చెప్పవచ్చు. అదేవిధంగా మనకి ఇది జాతీయ రహదారులు అంటేనే ఒక ప్రత్యేకమైన సౌకర్యాలు కలిగి ఉంటాయి. అందుకని ఇది అంతకంటే ఎక్కువ, అంటే Greenfield highway అనేది అంతకంటే ఎక్కువ టెక్నాలజీ తోటి ఈ Greenfield highway పనులన్నీ కూడా మరి నిర్మించారనేది కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ ఆగస్టు పదిహేనుకి ఏర్పాటు చేస్తున్నారు. ఆగస్టు పదిహేను తర్వాత టూ వీలర్స్ కానీ త్రీ వీలర్స్ కానీ ఈ రోడ్డు మీదకి ప్రవేశించడానికి అవకాశం లేదు. అదేవిధంగా ఈ Greenfield highway నూట రెండు కిలోమీటర్లు కూడా ఎక్కడ పడితే అక్కడ మనకి Greenfield highway మీదకి ప్రవేశించడానికి అవకాశం లేవు. అనేక ఫెన్సింగ్ పోల్స్ వేసి, అనేక ఫెన్సింగ్ గ్రిల్స్ ఏర్పాటు చేసి ఈ రహదారి మీదకి పశువులు కానీ మనుషులు కానీ వేరే వాహనాలు కానీ రాకుండా అనేక జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా జాతీయ రహదారుల నిబంధనలు ఏవైతే ఉంటాయో అదే నిబంధనలు కూడా ఇక్కడ Greenfield highway మీద ఉంటాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం జంగారెడ్డిగూడెం వద్ద ఉన్నాము. ఇక్కడ మనకి ప్రవేశించడానికి ఇక్కడ ద్వారం ఉన్నది. అందుకని ఇక్కడ నుంచి కూడా మనం భద్రాచలం వెళ్ళాలన్నా మణుగూరు వెళ్ళాలన్నా ఇక్కడ రోడ్డు నుంచి లెఫ్ట్ అయిపోయి మనం జంగారెడ్డిగూడెం నుంచి ఆయా గ్రామాలకి ప్రాంతాలకు వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా ఇటు సైడ్ చూస్తే ఇక్కడ జా ఇక్కడ Greenfield highway జాతీయ రహదారి నుంచి లెఫ్ట్ అయిపోయి మనం ఏలూరు నుంచి ఏలూరు వరకు కూడా మనం ప్రయాణించవచ్చు. ఇంతకుముందు మనం మన హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళాలంటే మనకి దాదాపుగా విజయవాడ మీదుగా లేదా ఇంకో వేరే ఇటు వేరే రోడ్డు మార్గం ద్వారా మనం వెళ్ళేవాళ్ళం. అంటే దాదాపుగా పన్నెండు గంటల సమయం పడుతుంది. అందుకనే ఆ పన్నెండు గంటల సమయాన్ని కుదించి ఏడు నుంచి ఎనిమిది గంటల లోపే మనం ఈ యొక్క రహదారిని కూడా మనం పూర్తి చేసుకునే విధంగా మనకి ఈ యొక్క ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఈ Greenfield highway నూట అరవై రెండు కిలోమీటర్లు కూడా మరి మనకి మనకి జాతీయ రహదారిని విస్తరించి ఉన్నది. అందుకనే దూరాన్ని తగ్గించేందుకు, సమయాన్ని ఆదా చేసేందుకు మన యొక్క Greenfield హైవేని ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఇది కూడా ఆగస్టు పదిహేను వరకు ప్రారంభమవుతుంది. కాబట్టి ఇటువంటి Greenfield హైవేని ఈరోజు మీ అందరికి కూడా చూపించి మీతో ఇక్కడ ఉన్నటువంటి విషయాల్ని మీతో పంచుకునేందుకు ఈరోజు మనం అశ్వరావుపేట నుంచి జంగారెడ్డిగూడెం వచ్చి ఈ Greenfield హైవేని సందర్శించి అనేక విషయాలని మీతో పంచుకుంటూ ఉన్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe.
National highway three sixty five B G అనే గ్రీన్ఫీల్డ్ హైవే మీద ఉన్నాం. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే అనేది Khammam టు దేవరపల్లి ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రత్యేక రోడ్డు మార్గం ఇది. ఇది Khammam to Devarapalli highway road, greenfield highway road. ఈరోజు మనం ఈ గ్రీన్ఫీల్డ్ హైవేను సందర్శించడానికి మనం జంగారెడ్డిగూడెం నుంచి చింతలపూడి వరకు ప్రయాణించి, ఆ చింతలపూడి నుంచి మళ్ళీ జంగారెడ్డిగూడెం వైపు మనం ప్రయాణిస్తున్నాము. ఇది ఆగస్టు పదిహేనవ తేదీన ప్రారంభానికి సిద్ధంగా ఉందని చెప్పవచ్చు. మనకి Khammam నుండి దేవరపల్లి వరకు నిర్మాణం చేసినటువంటి గ్రీన్ ఫీల్డ్ హైవే గ్రీన్ఫీల్డ్ హైవేకు ఒక ప్రాధాన్యత ఉన్నది. అంటే వాహనాల వేగాన్ని నియంత్రించకుండా తక్కువ సమయంలో ఎక్కువ దూరం ప్రయాణించే విధంగా ఈ గ్రీన్ఫీల్డ్ హైవేను నిర్మాణం చేశారని చెప్పవచ్చు. ఇక్కడ నుంచి కొయ్యలగూడెం ముప్పై ఎనిమిది కిలోమీటర్లుగా చూపిస్తుంది. అంటే ఇది greenfield highway three sixty five B G. అంటే మనం గతంలో మరి సత్తుపల్లి మీదుగా పోలవరం రూటు ఒక జాతీయ రహదారి త్రీ సిక్స్టీ ఫైవ్ బీబీని చూసాం మనం. అయితే ఈ గ్రీన్ఫీల్డ్ హైవే పేరు ఏంటంటే number three sixty five B G. ఇది Khammam నుంచి దేవరపల్లి వరకు మరి ప్రయాణం చేయడానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ టూ వీలర్స్కి త్రీ వీలర్స్కి అనుమతి ఉండదు. ఈ దాదాపుగా ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణం దాదాపుగా పూర్తయిందని చెప్పవచ్చు. దీనిని ఆగస్టు పదిహేనవ తేదీన లాంఛనంగా ప్రారంభించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అయితే ఇది హైదరాబాద్ నుంచి వైజాగ్, విశాఖపట్నం వరకు దూరాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో, అదేవిధంగా సమయాన్ని కూడా పొదుపు చేయాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నిర్మాణం చేసినటువంటి ఒక జాతీయ రహదారి గ్రీన్ఫీల్డ్ హైవే. అంటే ఇది భారత్మాల పరియోజన పథకంలో భాగంగా ఎకనామిక్ కారిడార్లో ఒక భాగంగా చెప్పుకోవచ్చు. దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ దీనిని నిర్మిస్తూ ఉంది. అయితే దాదాపుగా ఈ greenfield highway Khammam to దేవరపల్లికి నూట అరవై రెండు కిలోమీటర్లుగా ఉంటుంది. అంటే మన Telangana లో Khammam Khammam జిల్లా, ఏపీలో ఈస్ట్ గోదావరి, ఏలూరుని జిల్లాలను కలుపుతూ ఏర్పాటు చేసినటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే ఇది.
అంటే దాదాపుగా ప్రయాణ సమయాన్ని తగ్గించేందుకు ముఖ్యంగా మరి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో తయారు చేయబడిన ప్రయా నిర్మించబడినటువంటి ఈ జాతీయ రహదారులు ఇవి. అయితే దాదాపుగా హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి సుమారు అంటే ఒక పన్నెండు కిలోమీటర్లు పన్నెండు గంటల సమయం పడుతుంది. అంటే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళాలి అంటే మనకి పన్నెండు గంటల సమయం పడుతుంది. ఆ సమయాన్ని తగ్గించేందుకు ఇటువంటి గ్రీన్ఫీల్డ్ హైవేలను ఏర్పాటు చేస్తున్నారని చెప్పవచ్చు. అంటే దాదాపుగా ఏడెనిమిది గంటలకు కుదించబడుతుంది. అంటే పన్నెండు గంటల సమయం పట్టేటువంటి ప్రయాణాన్ని ఏడెనిమిది గంటల్లోనే మనం చేరుకోవచ్చు. అంటే దగ్గర దగ్గరగా ఐదు నుంచి ఆరు గంటల వరకు సమయాన్ని పొదుపు చేస్తున్నట్టుగా మనం తెలుసుకోవచ్చు. అందుకని ఈ గ్రీన్ఫీల్డ్ హైవే అంటేనే ఇది ఒక ప్రత్యేకత సంతరించుకున్నటువంటి హైవే ఇది. అంటే దీని మీద టూ వీలర్స్ కానీ త్రీ వీలర్స్ కానీ మిగతా వెహికల్స్ వెళ్ళడానికి వీలుండదు. అదేవిధంగా ఈ రోడ్డులోకి ప్రవేశించాలంటే కూడా ఎక్కడ పడితే అక్కడ దారులు ఉండవు. ఎలా ఉంటుందంటే దాదాపుగా Khammam నుంచి devarapalli వెళ్ళే వరకు మనకి ఏడు చోట్ల ఎనిమిది చోట్ల మాత్రమే ఈ రోడ్డులోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది. అంటే ముఖ్యంగా మనకి ఎక్కడెక్కడ ఈ రోడ్డు మీద ప్రవేశించవచ్చు అంటే Khammam, వైరా, కల్లూరు, సత్తుపల్లి, Telangana లో ఆ నాలుగు ప్రాంతాల్లో మాత్రమే ఈ రోడ్డులోకి మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏపీలోకి వస్తే తిరువూరు, జంగారెడ్డిగూడెం, devarapalli వద్ద మాత్రమే ప్రవేశం ఉంటుంది. మనం జనరల్గా ఏదన్నా జాతీయ రహదారి చూసినప్పుడు అంటే toll toll free toll fee వసూలు చేస్తారు. అక్కడికి వచ్చినప్పుడు మనకి రోడ్డు మీదనే టోల్ ప్లాజాలు ఏర్పాటు చేసి స్కాన్ చేసుకుని అమౌంట్ వసూలు చేయడం లేకపోతే అమౌంట్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ గ్రీన్ఫీల్డ్ హైవేకు ఒక ప్రత్యేకత ఉంది. ఎక్కడా కూడా మనకి ఈ హైవే మీద ఎటువంటి ఫీజులు కూడా వసూలు చేయరు. ఎక్కడ వసూలు చేస్తారు మరి టోల్ ప్లాజా టోల్ ఫీ అంటే ఈ రోడ్డులోకి ప్రవేశం ఉంది కదా, Khammam, వైరా, కల్లూరు, సత్తుపల్లి ఇలాంటి చోట ఈ హైవే మీదకి ఎక్కేటప్పుడు అక్కడే ఉంటుంది అన్నమాట. కిందనే ఈ రోడ్డులోకి పైకి ఎక్కే ముందే ఆ టోల్ ఫీ వసూలు చేస్తారు, అక్కడే ఏర్పాటు చేస్తారు వసూలు చేసే ప్లాజాలను కూడా. అప్పుడు రోడ్డు మీద ఎక్కిన తర్వాత ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించింది అనే దాన్ని బట్టి ఆ టోల్ ఫీ వసూలు చేస్తారు. ఇది ఒక ప్రత్యేకత కలిగినది. అయితే ఈ దీని ఈ హైవేపై దాదాపుగా నూట పదిహేడు అండర్ పాస్లు ఉన్నాయి. అంటే మనకి ఉదాహరణకి రోడ్డు ఇటు నుంచి వెళ్తుంది అనుకోండి, అండర్ గ్రౌండ్ రోడ్డు ఏర్పాటు చేస్తారు. అనేక గ్రామాల వద్ద ఈ రోడ్డు మీద టచ్ కాకుండా ఈ రోడ్డు కింద అండర్ బ్రిడ్జీలు ఏర్పాటు చేస్తారు. అట్లాంటి దాదాపుగా ఈ నూట అరవై రెండు కిలోమీటర్ల పరిధిలో నూట పదిహేడు అండర్ గ్రౌండ్ సంబంధించినటువంటి రోడ్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ముప్పై మూడు కల్వర్ట్లను కట్టారు. అదేవిధంగా తొమ్మిది భారీ వంతెనలు కూడా ఏర్పాటు చేశారు. అంటే సుమారు ముప్పై ఒక్క గ్రామాలలో పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎకరాల భూమిని ఈ రోడ్డు కోసం అంటే గ్రీన్ఫీల్డ్ హైవే కోసం సేకరించినట్లుగా మనకి ప్రభుత్వం మరి లెక్కలు చెప్తుంది.
అందుకని ఇలా ఇటువంటి గ్రీన్ ఫీల్డ్ను మనం ఈరోజు చూస్తున్నాం. ఈ గ్రీన్ ఫీల్డ్ను ఈరోజు తారీఖు పదో తారీఖు ఆగస్టు పది, ఆగస్టు పదిహేనవ తేదీన అధికారికంగా ప్రభుత్వం ఈ గ్రీన్ఫీల్డ్ హైవేను ప్రారంభించబోతుంది. అందుకని ఈరోజు అసలు ఈ Greenfield highway ఎలా ఉంది, మరి దీని మీద నిర్మాణాలు ఎలా చేశారు, ఈ రోడ్డు ఎలా ఉన్నది, అదేవిధంగా మనకి ఈ రోడ్డులోకి ఎలా ప్రవేశిస్తున్నారు అనేది మొత్తం కూడా మనం చూద్దామని చెప్పి ఈరోజు గ్రీన్ఫీల్డ్ హైవేపై మనం ప్రయాణం చేస్తున్నాము. కానీ ఎంత చక్కగా ఉందంటే రోడ్డు మన Khammam నుంచి devarapalli వరకు కూడా, devarapalli నుంచి Khammam వరకు కూడా ఎంత చక్కటి ప్రయాణం అంటే అంత చక్కగా ఉంటుంది ప్రయాణం. సుమారు ఎనభై కిలోమీటర్ల వేగం నుండి వంద కిలోమీటర్ల వేగంతో ఈ రోడ్డు మీద ప్రయాణించవచ్చు. అలా ప్రయాణించడం వల్లనే మనకి సమయం పొదుపు అవుతుందని చెప్పి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. దాంట్లో భాగంగానే మరి ఈ యొక్క గ్రీన్ఫీల్డ్ హైవేను నిర్మించారని చెప్పవచ్చు. మనకి ఇక్కడ నుంచి చూస్తే devarapalli నలభై రెండు కిలోమీటర్లు, జంగారెడ్డిగూడెం పద్దెనిమిది కిలోమీటర్లుగా ఇక్కడ కొలతరాలు చూపిస్తుంది. అంటే మనం జంగారెడ్డిగూడెంలో ఈ Greenfield highway మీదకి పైకి ప్రవేశించాము. అక్కడ నుండి చింతలపూడి వరకు కూడా వెళ్ళి మనం రిటర్న్ వస్తున్నాం. మనం చింతలపూడి నుండి జంగారెడ్డిగూడెం వైపు ప్రయాణిస్తున్నాం ఇప్పుడు మనం. అంటే ముఖ్యంగా ప్రభుత్వం వేగాన్ని నియంత్రించకుండా, అడ్డంకులు లేకుండా సమయాన్ని పొదుపు చేయటం కోసం ప్రత్యేకంగా ఇటువంటి రోడ్డు మార్గాలను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పవచ్చు. ఇప్పుడు ఎక్కడా కూడా ఈ రోడ్డు మీద అటువైపు వెళ్ళటానికి కానీ ఇటువైపు రావడానికి కానీ ఎక్కడా కూడా దారి ఉండదు. స్ట్రైట్గా వెళ్ళిపోవడం తప్ప అవతల రోడ్డుకి ప్రవేశించడానికి అవకాశం ఉండదు ఎక్కడా కూడా. అంటే భారీ వాహనాలు, ట్రాన్స్పోర్ట్ మొత్తం కూడా సుగమం కావాలనే ఉద్దేశంతో ఈ యొక్క Greenfield highway రోడ్డును ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. అయితే ఈ Greenfield highway మనం ప్రయాణిస్తున్నటువంటి ఏదైతే ఈ Greenfield highway ఉందో ఇది కేవలం Khammam నుంచి devarapalli మాత్రమే ఉంటుంది. అంటే Khammam తర్వాత మరి ఇంకొక జాతీయ రహదారి ఉన్నది, ఆ జాతీయ రహదారికి ఇది కనెక్ట్ అవుతుంది. అదేవిధంగా devarapalli నుంచి కూడా రాజమండ్రి వెళ్ళేందుకు మరొక జాతీయ రహదారి ఉంది, దానికి దీన్ని కనెక్ట్ చేస్తారు. కనెక్ట్ చేయడం వల్ల ఈ మధ్యలో ఉన్నటువంటి దూరాన్ని తగ్గించడం ఒకటి, సమయాన్ని పొదుపు చేయడం ఒకటి ప్రధాన ఉద్దేశంగా ఈ Greenfield హైవేని ఏర్పాటు చేశారు.
ఏదైనా ఎమర్జెన్సీ కాల్ వస్తే హైవే మీద వన్ జీరో డబల్ త్రీ నెంబర్కి ఫోన్ చేయాలి. ఎమర్జెన్సీ డైల్ టోల్ ఫ్రీ, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే దీనికి సంబంధించినటువంటి వారు రియాక్ట్ అయ్యి వెంటనే సేవలు అందించేందుకు అనుకూలంగా ఆ నెంబర్ని ఏర్పాటు చేసి జాతీయ రహదారి డిస్ప్లే చేస్తున్నారు. చూసారా, గ్రీన్ఫీల్డ్ హైవేపై మరుగుదొడ్ల సౌకర్యం కూడా, టాయిలెట్ సౌకర్యం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ట్రక్కు లే బే బై, ట్రక్ లే బై అంటే ఏదైనా సైడ్ తీసుకొని ఇక్కడ కాస్త వేచి ఉండటానికి ఎక్స్ట్రా రోడ్ను కూడా ఇక్కడ మనకి ఏర్పాటు చేశారు. ఇక్కడ టాయిలెట్స్, మరుగుదొడ్లు కాసేపు ఉండటానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అంటే జాతీయ రహదారి మీద అనేక సౌకర్యాలని ప్రభుత్వాలు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. దానికంటే కూడా ఈ Greenfield highway మీద మరిన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసే వీలుంది. చూసారు, ఇక్కడ టాయిలెట్ బ్లాకు, ఇక్కడ ఏమైనా ట్రక్స్ ఏమైనా ఉంటే బయ పక్కన ఉండటానికి కూడా మనకి ఎక్స్ట్రా ప్లేస్ ఉంది. ఇక్కడ కొన్ని సౌకర్యాలను కూడా ఈ రహదారి మీద ప్రయాణించే వారి కోసం ఏర్పాటు చేసి ఉంటారు. సీసీ కెమెరాలు కూడా ప్రతి చోట కూడా సీసీ కెమెరాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక ఆన్లైన్ సిస్టంతో నడుస్తాయి. అదేవిధంగా ఎలక్ట్రానిక్ డిస్ప్లేలు కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. అంటే వేగం ఎలా వస్తుంది, ఏ వెహికల్స్ వస్తున్నాయి, ఇవన్నీ కూడా మనకి తెలవడం కోసం కూడా అనేక మరి సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి నల్లజర్ల నలభై నాలుగు కిలోమీటర్లు, హైదరాబాద్ వెనక్కి మూడు వందల పద్నాలుగు కిలోమీటర్లుగా వస్తుంది. చూసారా, పైన ఎలక్ట్రానిక్ డిస్ప్లేలు కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా టీవీల మాదిరిగానే ఉన్నాయి. ఈ గ్రీన్ఫీల్డ్ హైవేలు కూడా కింద లేవు, చాలా హైట్లో నిర్మించారు. అంటే అనేక గుట్టలను తవ్వి మట్టి పోసి లెవెల్ లేపి అనేక కాంక్రీట్లతోటి ఇవన్నీ కూడా రోడ్లు ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. అంటే ఇది ప్రత్యేక రహదారి కాబట్టి ఈ రహదారి ఎక్కడ నుంచి కూడా ఎవరు కూడా దీంట్లో ప్రవేశించడానికి వీలు ఉండదు. పక్కన కూడా మొత్తం పోల్స్ వేసి, గ్రిల్స్ వేసి, మరి ప్రొటెక్షన్ వాల్స్ కూడా కడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అన్ని చోట్ల కూడా ఎక్కడా ప్రజలు కానీ, ఏమన్నా మరి పశువులు కానీ, వెహికల్స్ కానీ ఏది కూడా ఈ రోడ్డు మీదకి కింద నుంచి ప్రవేశానికి అవకాశం ఉండదు. అనేక పోల్స్ వేసి, గ్రిల్స్ వేసి, అనేక గోడలు, కాంపౌండ్ వాల్స్ కూడా అక్కడక్కడ నిర్మాణం చేసి వేరే వాటికి అవకాశం లేకుండా చేస్తారు. అందుకే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి రహదారిగా మనం చెప్పుకోవచ్చు. అందుకే దీనికి Greenfield highway అని చెప్పి పేరుంది.
ఇటీవల కాలంలోనే మన Telangana వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ రోడ్డు మొత్తం కూడా పరిశీలించి ఆగస్టు పదిహేనుకి ప్రారంభం ఉంటుంది కాబట్టి మిగిలిన పనులు త్వరితగతిన పూర్తి చేయాలని కూడా మరి ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితులు కూడా మనం ఈ మధ్యకాలంలో వార్తల్లో చూసాము. ఇక్కడ నుంచి devarapalli ముప్పై తొమ్మిది కిలోమీటర్లు. దాదాపుగా ఈ Greenfield highway పనులు చాలా ఆలస్యం జరిగిందని కూడా ప్రభుత్వాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే అనేక విద్యుత్ లైన్లు, హైటెన్షన్ లైన్లు కూడా పెద్ద పెద్ద లైన్లు ఈ Greenfield highway మీద నుంచి మరి ఇంతకుముందు భూసేకరణ చేసినప్పుడు ఆ లెవెల్ హైటెన్షన్ లైన్లు కూడా రోడ్డుకు అడ్డంకిగా ఉన్న పరిస్థితి ఉంది. వాటన్నిటిని మార్చి అనేక చర్యలు తీసుకోవడం వలన కొంత లేట్ అయిందని కూడా ప్రభుత్వాలు ఈ మధ్యకాలంలో ప్రకటించాయి. ఏది ఏమైనప్పటికీ ఆగస్టు పదిహేనవ తేదీన ఈ యొక్క Greenfield highway జాతీయ రహదారి three sixty five B G number కల జాతీయ రహదారిని ఆగస్టు పదిహేను రోజు ప్రారంభోత్సవం చేస్తున్నారు. అప్పటి నుంచి ఇక అన్ని ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అయినా అన్ని రకాల వెహికల్స్ కూడా రై రైమని ఈ గ్రీన్ఫీల్డ్ హైవేపై దూసుకొని వెళ్ళే అవకాశం ఉన్నది. కానీ దీనికి టూ వీలర్స్ కానీ త్రీ వీలర్స్ కానీ ఇట్లాంటి ప్రయాణించే అవకాశం లేదు. ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఈ రోడ్డు ఎక్కడానికి కూడా అవకాశం ఉండే పరిస్థితి లేదు. ఇక్కడ నుంచి devarapalli ముప్పై ఎనిమిది కిలోమీటర్లు చూపిస్తుంది. చూసారా ఎలా ఎంత మంచిగా కనిపిస్తుందో Greenfield highway. మనం ఇప్పుడు చింతలపూడి నుండి జంగారెడ్డిగూడెం వరకు మనం ఈ గ్రీన్ఫీల్డ్ హైవేపై ప్రయాణించి ఈ Greenfield highway ఎలా ఉంది, దీని పరిస్థితులు ఏంటనేది కూడా మొత్తం కూడా మనం చూస్తున్నాం. మనం ఇప్పటికే గ్రీన్ఫీల్డ్ హైవే రహదారి పనులన్నీ కూడా పూర్తయ్యాయని చెప్పవచ్చు. ఇంకొక ఐదో రోజు అంటే ఆగస్టు పదిహేనవ తేదీన దీనిని లాంఛనంగా ప్రభుత్వం ప్రారంభించబోతుంది. ఆ రోజు నుండే వాహనాలని ఈ యొక్క గ్రీన్ఫీల్డ్ హైవే జాతీయ రహదారికి అనుమతిస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ నుండి devarapalli ముప్పై ఏడు కిలోమీటర్లు, జంగారెడ్డిగూడెం పదమూడు కిలోమీటర్లుగా మనకి చూపిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ గ్రీన్ఫీల్డ్ హైవేపై ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఎనభై కిలోమీటర్ల వేగంతో, కార్లు అటువంటి అయితే వంద కిలోమీటర్ల వేగంతో వెళ్ళవచ్చు. ఇవి కూడా ఇక్కడ మనకి సింబల్స్ చూపిస్తున్నారు. వంద కిలోమీటర్లు కార్లు, ఎనభై కిలోమీటర్లు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అని ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తే టోల్ ప్లాజా వద్ద ఎంత టోల్ ఫీ వసూలు చేస్తారనే డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. భారత జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ, National Highways Authority of India, వినియోగదారుల రుసుము పట్టిక, యూజర్ ఫీ షెడ్యూల్ అంటే కారు, జీపు, వ్యాను లేదా తేలికపాటి మోటారు వాహనాలు, అదేవిధంగా బస్సు లేదా ట్రక్కు రెండు ఇరుసులు, మూడు ఇరుసుల వాణిజ్య వాహనం, భారీ నిర్మాణ యంత్రాలు లేదా భూమిని కదిలించే పరికరాలు లేదా బహుళ ఇరుసుల వాహనాలు నాలుగు నుండి ఆరు ఇరుసులు, భారీ వాహనాలు ఏడు లేదా అంతకంటే ఎక్కువ ఇరుసులు అనేది మనకి ఇక్కడ వర్గం class one two three four five six వరకు చేశారు. అయితే ఇవన్నీ కూడా ఇంకా ఫీ ఎంత అనేది కూడా మనకి ఇక్కడ నమోదు చేయలేదు. ఇది మనకి ఎప్పుడైతే ప్రారంభిస్తారో అప్పుడు ఈ ఫీ మొత్తం కూడా వీటి మీద ఏర్పాటు చేస్తారు. ఈ బోర్డుని మనం చూడవచ్చు.
ఫ్రెండ్స్, ఇదే టోల్ ప్లాజా ఫ్రెండ్స్. ఈ టోల్ ప్లాజాలోనే ఇక్కడ ఆగి మనకి వెహికల్స్ సంబంధించినటువంటి టోల్ ఫీ వసూలు చేస్తారు. ఇది టోల్ ప్లాజా. మనం Greenfield highway జాతీయ రహదారి నుండి ఎగ్జిట్ అయ్యి మనం కిందకు వచ్చేసాము. ఇది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఈరోజు three sixty five B G number గలటువంటి greenfield highway Khammam to Devarapalli greenfield highway జాతీయ రహదారిని ఈరోజు మనం పరిశీలించి అనేక విషయాలని మీతో పంచుకోవడం జరిగింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయడానికి దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.